Hi friends, welcome back to my channel Mouni Pandu vlogs. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజైతే ఒక కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఏం కర్రీ అది అంటే స్పెషల్, ఎవరు చేసి ఉండరు, చేశారో లేదో నాకు తెలియదు. నేనైతే ఎక్కడ వినలేదు, చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చేయడం, నేను ట్రై చేయడం. మన సబ్స్క్రైబర్స్లోనే ఒక సబ్స్క్రైబరు నేను తిన్నాను అని చెప్పారనమాట. నాకు ఎట్లా ఉండిద్ది ఏంటి నేను చెయ్యాలి అని చెప్పి చేస్తున్నాను అనమాట. సరే, ఏం కర్రీ అది ఏంటి ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. రొయ్యలు, ఫ్రెష్ రొయ్యలు, బెండకాయ, ఫ్రెష్ బెండకాయలు, టమాటో, మిర్చి, ఆనియన్, కరివేపాకు, పసుపు, గరం మసాలా, ఉప్పు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం. అవన్నీ ఒకసారి చూపి దూరం నుంచి. ఇవన్నమాట ఇంగ్రీడియంట్స్. ఇవి ఉంటే చాలు, కర్రీ రెడీ అయిపోయింది. బెండకాయ రొయ్యల కర్రీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను, ఎలా ఉండిద్ది మీకు కూడా నేను తిని కూడా టేస్ట్ చూ చెప్తాను మీకు ఎలా ఉంది అని చెప్పి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా ఫ్రాన్స్. ఇవన్నీ ఒక చిన్న గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ఇవి పొయ్యి మీద కొంచెం ఉడకనివ్వాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఇవి మంచిగా ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఉన్న చెడు వాటర్ అంతా పోవాలి కదా, చెడు వాటర్ పోవాలని చెప్పి పసుపు ఉప్పు వేసి ఉడకనివ్వాలి. మనమేం వాటర్ ఏం వేయట్లేదండి, ఓన్లీ పసుపు ఉప్పు వేసాము. చెడు వాటర్ అంతా పోయిద్ది అనమాట. ఈలోపు కొంచెం ఈ ఉడికేటప్పుడు ఒక్క రెమ్మ కడిగి ఫ్రెష్గా ఉన్న ఒక్క రెమ్మ కరివేపాకేయండి, ఆ నీసు స్మెల్ రాదనమాట. ఏదో నాకు తెలిసిన చిన్న టిప్పు చెప్తున్నా. అది ఉడికేలోపు మనం వేరే పెద్దది వెల్లడిపుది పాత్ర పెట్టుకోండి. ఇరుకిరుగ్గా అయితే బెండకాయలు ఊరుకునే మెత్తబడిపోతాయి కదా, వెల్లడిపుది అయితే కొంచెం బాగుండిద్ది అనమాట. మనకి చేయడానికి బాగుండిద్ది. వెల్లడిపుది కొంచెం నీట్గా ఉంచుకోండి. ఏది ఎక్కడ పెట్టాను, లైటర్ కనిపించవు.
కొంచెం అలా కలిపితే దాంట్లోనే నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఆయిల్ అన్నమాట. ఫస్ట్ గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ ఆయిలు నీచు కూరల్లోకి పల్లీ నూనె వేస్తే మంచిదండి, టేస్ట్ బాగుండిద్ది. సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా నేను నాన్ వెజ్లోకి పల్లీ నూనె వేస్తాను అనమాట, వేరుశనగ నూనె. తగినంత నూనె, ఏం కొలతలుగా ఏం చెప్పట్లేదు, ఊరికే ఊరామరిగ్గా తగినంత. ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయ. నేను వేసే విధంగా, నేను చూపించే విధంగా చేయండి, ట్రై చేయండి ఒకసారి. ఈ కర్రీ ఎంతమందికి తెలుసు కామెంట్లో చెప్పండి నాకు ప్లీజ్ అందరు. కొంచెం వేగాలి, బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు. కొంచెం మెత్తగా అయితే చాలండి, సాఫ్ట్గా. కొంచెం అట్లా సాఫ్ట్గా అవ్వడానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. మామూలుగా కర్రీస్లోకి ఉప్పు గల్లుప్పు వేస్తేనే మంచిది. ఇవి ముక్కలు కొంచెం మెత్తబడడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను అనమాట నేను. మీరు సాల్ట్ వేసి ఉడకబెట్టండి, సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సాల్ట్ ఉప్పు వేసి మనం బాగా మగ్గించుకుంటే ముక్కలు మంచిగా సాఫ్ట్గా అవుతాయి. ఇలా పసుపు సాల్ట్ వేసాం కదా, సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. మనం దగ్గరే ఉండి హడావుడి పడకుండా దగ్గరే ఉండి నీట్గా చేసుకుంటే ఏ కర్రీ అయినా సరే బాగొచ్చిద్దండి. మనం ఇంత చేస్తుంది, ఇంత కష్టపడుతుంది తినడానికోసమేగా, అవి టేస్టీగా వండుకోవాలి, నా అభిప్రాయం అది. అవి కొంతసేపు మగ్గుతాయి, మూత పెడితే ఇంకా తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఒక ప్లేట్ పెట్టేసేద్దాం, ప్లేట్ పెడితే తొందరగా మగ్గుతాయి. ఈరోజు మా పిల్లలకి క్యారేజ్ పంపించలేదన్నమాట నేను. ఈ కర్రీ చేసి నేనే తీసుకొని వెళ్ళాలని చెప్పి పంపించలేదు. హడావుడిగా ఎందుకు చేయడం, మీతో కూడా షేర్ చేసుకోవాలి, మీకు చూపించాలి కర్రీ డిఫరెంట్గా ఎవరు తెలుసు, ఎంతమందికి తెలుసో మాత్రం ప్లీజ్ షేర్ చేసుకోండి.
ఇప్పుడు అల్లం చిన్నుల పేస్ట్ వేద్దాం. స్పూన్ తీసుకుంటా. ఇవి కొంచెం మగ్గినాయి కదా అల్లం చిన్నుల పేస్ట్. మసాలా తినేదాన్ని బట్టండి నేనైతే టూ స్పూన్స్ వేసాను. చూసి మీకు ఎట్లా ఉండిద్ది, సరిపోయిద్దా లేదా. నేనైతే కొబ్బరి అసలు వాడనండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే చాలు, లేకపోతే చూపించు. పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే చాలు. మరీ ఎక్కువ వేయించేసుకుంటే పాత్ర కంటుకుపోయిద్ది అనమాట. అందుకని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలు. ఈలోపు రొయ్యలు చూడండి ఇట్లా ఉడుకుతూ ఉంటాయి. దీంట్లో ఉన్న ఈ చెడు నీరంతా పోయే వరకు ఇది పొయ్యి మీద ఇంతే ఉంచాలి. మనకి ఇవన్నీ ప్రిపేర్ అయ్యి ఇవన్నీ టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మగ్గేలోపు ఆ చెడు వాటర్ అంతా పోయిద్ది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా ఉండిద్ది ఫస్ట్ మా వారికి తినిపించి తర్వాత నేను తింటా. ఎలా ఉందో మరి వాళ్ళే కదా చెప్పాలి. మీకు మాత్రం వీడియోలో నేను తిని చూపిస్తాను, ఎవరు భయపడొద్దు. తప్పకుండా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. ఇవి మగ్గినాయండి. ఇవి మగ్గిన తర్వాత టమాటాలు టమాటాలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. కరివేపాకు కరివేపాకు ఎక్కువ వాడతానండి నేను కర్రీస్లో, స్మెల్ బాగుండిద్ది అని చెప్పి. మీరు ఇది చూస్తున్నారా, కరివేపాకు చూస్తున్నారా? కొంచెం ఇలా ఇలా నలిపి వేస్తే ఆ స్మెల్, ఆ మంచి స్మెల్ అంతా కర్రీలోకి తొందరగా వెళ్ళిద్ది అన్నమాట. ఇది ఒక టిప్పు, నాకు తెలిసిన ఏదో నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. డైరెక్ట్గా వేసే కంటే కరివేపాకు అట్లా నలిపి వేస్తే బాగుండిద్ది, స్మెల్ మంచిగా వచ్చింది. ఇవి వేసేసాం కదా టమాటాలు, కొంచెం సిమ్లో పెట్టేసి టమాటాలు కొంచెంసేపు మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గినాయో లేదో మధ్య మధ్యలో చూసాను అనమాట, టూ త్రీ త్రీ టైమ్స్, రెండు మూడు సార్లు. నాకు ఇంగ్లీష్ రాదు, ఎందుకులేండి ఇంగ్లీష్లో మాట్లాడడం. సిమ్లో పెడితే టమాటాలు కొంచెం తొందరగా మగ్గుతాయి. సగం మగ్గితే చాలండి, చూపించు, సగం మగ్గితే చాలండి రొయ్యలు వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా రొయ్యలు బెండకాయలు వేసిన తర్వాత ఇంకా ఉడికేది ఉంది కదా.
నీరంతా పోయిందనమాట, నీచు నీరంతా పోయింది. చూచు దీంట్లో నీచు నీరు మొత్తం పోయింది. ఇది ఇట్లా పొడి పొడిగా అయిపోవాలి, నీచు నీరు మొత్తం పోయి. ఇప్పుడు ఇవి దీంట్లో వేసేసుకుందాం. ఈలోపు రైస్ పెట్టేసుకోవాలి. మా పిల్లల హడావిడి ఉందిగా, కర్రీ ఒక్కటే కాదు పిల్లలకి లంచ్ కూడా తీసుకెళ్ళాలి. రైస్ పెట్టేస్తే అది ఉడుకుతూ ఉండిద్ది. మన కర్రీ అయ్యేలోపు రైస్ ఉడుకుతూ ఉండిద్ది. ఒక ప్లేట్ తీసుకో. చక్కగా కలుపుకొని మసాలా, దీంట్లో మసాలా ఇవన్నీ దీన్ని పట్టాలి కదా. ఉప్పు కారం ఆల్రెడీ వేసాము, పట్టే ఉంటాయి. మసాలా కొంచెం ప్రాన్స్కి పట్టాలి కదా. కొంచెం క్వాంటిటీ నేను కర్రీ చేస్తుంది. గిన్నె మాత్రం పెద్ద తీసుకుని, ఎందుకంటే బెండకాయలు ఊరికనే మెత్తబడతాయి, చిదురవ్వకూడదు అని చెప్పి. కొంచెం సేపు సిమ్లో పెట్టి మగ్గిద్దాం ప్రాన్స్. ఇంకో విషయం ఏంటి అంటే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. మన సబ్స్క్రైబర్లో జశ్వంత్ అనే తను అనమాట చెప్పింది నాకు, ఇట్లా ఏం కర్రీ లైవ్లో కనిపించారు, ఏం కర్రీ అంటే రొయ్యలు బెండకాయ కర్రీ అని చెప్పారు. నేను ఎప్పుడు వినలేదు అసలు, ఎప్పుడు ఫస్ట్ టైం వినడం. ఎట్లా ఉండిద్ది ఏంటి అంటే, అవునండి చాలా బాగుండిద్ది, హీరో ప్రభాస్కి ఇష్టం ఆ కర్రీ అంటే అని చెప్పారనమాట. ఒక విధంగా ప్రభాస్ ఫ్యాన్స్ కోసం అనుకోండి ఈ కర్రీ. నాకు ట్రై చేయాలి, వినిన దగ్గర నుంచి కొత్త కొత్త వంటలు ట్రై చేయడం అంటే ఆడవాళ్ళకి ఇష్టమే కదా, అట్లా నాకు ఇష్టమే అనమాట. ఏదన్నా డిఫరెంట్గా వెరైటీగా కొత్తవి చూస్తే ట్రై చేస్తూ ఉంటాను. విన్నాను నేను, అసలు ఎక్కడా చూడలేదు రెసిపీ, నా ఓన్గా నేను ట్రై చేస్తున్నాను అనమాట. అంటే ఒక ఐడియా ఉండిద్ది కదా, మనం మామూలుగా దోసకాయలు వేస్తాం, బీరకాయలు వేస్తాం, రొయ్యలు వంకాయలు వేస్తాము, అట్లా ఒక ఐడియా ఉండిద్ది కదా. అట్లాగే బెండకాయ రొయ్యలు వండుతున్నాను అనమాట నేను. చూడాలి ఎట్లా వచ్చిద్దో, టేస్ట్ ఎలా ఉండిద్దో చూడాలి. మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా నేను. ఏంటండి ఇలా చేస్తూ మీతో మా కెమెరా ముందు మాట్లాడినా సరే మీ అందరితో మాట్లాడినట్లు హ్యాపీగా అనిపించిద్దండి నాకు. మన సబ్స్క్రైబర్స్ అందరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, నన్ను ఇలానే సపోర్ట్ చేయాలి, మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఇవి ఆల్రెడీ కొంచెం మగ్గినాయి కదా, అంతగా ఏమి ఇది చేయక్కర్లేదు, ఎందుకంటే చిదురు చిదురు అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు టూ స్పూన్స్, మనకి ఇంగ్లీష్ రాని ఇంగ్లీష్ ఎందుకు చెప్పండి అని చెప్పి, మనకు రాని ఇంగ్లీష్ ఎందుకు చెప్పండి. రెండు స్పూన్లు కారం. నీచు కూరలు కొంచెం స్పైసీగానే ఉంటే బాగుండిద్ది అని నా ఉద్దేశం, అందుకని కొంచెం నేనైతే స్పైసీగానే ఇష్టపడతానండి.
నేనైతే వాటర్ ఏం పోయట్లేదు, నాకు నూనెలో మగ్గించడమే ఇష్టం, వాటర్ పొయ్యను నేను. మరి వాళ్ళు ఎలా చేశారో నాకు తెలీదు. నేను ఏ కర్రీ అయినా సరే నూనెలోనే మగ్గిస్తాను కానీ నీళ్లు పొయ్యను. కొంచెం నూనె తగ్గింది అనిపిస్తుంది నాకు, ఇంకొంచెం వేసుకుందాం. నీచు కూరల్లో కొంచెం నూనె ఉంటేనే బాగుండిద్దండి నా ఉద్దేశం ప్రకారం. నీచు కూరల్లో కొంచెం నూనె ఉండాలి. నేను వాటర్ వేయకుండానే చేస్తాను, మరి ఇది వాటర్ వేస్తారేమో తెలీదు, నాకు అంతగా ఐడియా లేదు, చూద్దాం. కారం వేసాం కదా, అవి కారం బెండకాయలకి ఉప్పు కారం అన్నీ పట్టాలి కదా, బెండకాయలు కూడా వేసేద్దాం. కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకున్నానండి నేను, మళ్ళీ చిదిరైపోకూడదు, మంచిగా మగ్గాలి అని చెప్పి. బెండకాయలు కూడా వేసేసి నీట్గా కలుపుకుందాం. చూద్దాం ఎలా వచ్చిద్దో, నీళ్లు పొయ్యాల్సి వచ్చిద్దో పొయ్యకుండానే మంచిగా గ్రేవీలాగా మగ్గిపోయిద్దో ఎలా ఉండిద్దో ట్రై చేద్దాం. మీతో షేర్ చేసుకుంటూనే చేస్తున్నా నేను. తిని ఎలా ఉంది ఏంటి అని మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఉప్పు గల్లుప్పే వాడతా నేను, గల్లుప్పు కొంచెం తక్కువే వేసుకోండిలేండి, మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఎక్కువ వేయడం మళ్ళీ ఉప్పు కసమైపోయింది అనుకో మళ్ళీ ఇబ్బంది అయ్యిద్ది. కొంచెం వాటర్ వేయాలేమో, మరి ఇట్లా ఉందేంది. కొంచెం వాటర్ వేస్తేనే మగ్గిద్దా. సిమ్లో పెట్టి మూత పెట్టి చూద్దాము మగ్గిద్దో వాటర్ వేయాలో. బెండకాయ జిగురు కదా, చూద్దాం. ప్లేట్ పెట్టేశాను, సిమ్లో ఉంచాను. మళ్ళీ కలిపేటప్పుడు మళ్ళీ టచ్లోకి వస్తా. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో, వాటర్ పోయాల్సి వస్తుందో సరిపోద్దా. వాటర్ కొంచెం స్ప్రెడ్ అవుతున్నట్లుంది, వాటర్ ఏం పోయక్కర్లేదేమోలే ఫ్రెండ్స్. నాకు ఇట్లానే నచ్చుతుంది, నాకు ఇట్లానే నచ్చుతుంది. మరి మీరు ఎవరైనా కొంచెం వాటర్ వేసి చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చేమో. ఇదే కొంచెం ఇగురు కూరలాగా కలుపుకోవడానికి కూడా బాగుండిద్ది కదా, ఇంకెందుకు వాటర్ అనిపించింది నాకు. కొంచెం కొంచెం సిమ్లో పెట్టి మగ్గిస్తున్నాం కదా, వాటర్ కూడా స్ప్రెడ్ అవుతున్నాయి. కొంచెం గరం మసాలా కొద్దిగా, నీచు కూరలో ఇవి వేస్తేనేనండి కొంచెం టేస్ట్, లేకపోతే టేస్ట్ ఉండవు. స్పూన్తో కొంచెం అట్లా అట్లా కలుపుదాం, ఎందుకు వేస్ట్ చేయాలి, ఏది వేస్ట్ చేయకూడదండి.
కష్టపడుతున్నాయి కదా అంతే అంటారా? నేనైతే వేస్ట్ చేయను. ఇంతకుముందు చేసేదాన్ని ఏమో తెలిసి తెలియక ఇప్పుడైతే చెయ్యట్లేదండి, జాగ్రత్తగానే వాడుతున్నా. కొత్తిమీర ఒక్కటి మిస్ అయిందండి, కొత్తిమీర లేదు. కొత్తిమీర ఉంటే ఇంకా బాగుండేది లాస్ట్లో వేయడానికి. కొత్తిమీర ఒక్కటి కొంచెం మిస్ అయింది. చెమటలు, ఆడవాళ్ళ కష్టాలు చూడండి వంటగదిలో, ఏమంటారు మీరందరూ? సరే మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఎట్లా ఉందో చూద్దాం. దగ్గర నేను బెండకాయలు వేసేటప్పుడు భయపడ్డాను ఫ్రెండ్స్. మంచిగా నూనెలో ఆవిరిలో మంచిగా మగ్గింది. వాటర్ ఏమి వేయక్కర్లేదు. నేనైతే ఇలాగే ఇష్టపడతాను. మీరు వాటర్ వేయొద్దులే ఫ్రెండ్స్, ఇలానే బాగుండిద్ది. కొంచెం టేస్ట్ కూడా చూసాను నేను, సూపర్ ఉంది అని చెప్పి. కొంచెం టేస్ట్ కూడా చూసాను నేను, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉన్నాను. టేస్ట్ కూడా చూసా, సూపర్ ఉంది. మీకు ఒక అరగంటలో కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక అరగంట ఓపిక్గా ఒక అరగంటలో కర్రీ అయిపోయింది మీకు. ట్రై చేసి చూడండి, బాగుంది, నిజంగా బాగుంది. నేను ఎట్లా ఉండిద్దో అనుకున్నాను విని, నిజంగా బాగుంది. లాస్ట్లో లాస్ట్లో అయితే కొంచెం కరివేపాకు, ఎందుకంటే కొత్తిమీర లేదు కదా అందుకని చెప్పి కరివేపాకు వేసాను అనమాట. కరివేపాకు వేసి ఒక్క ఐదు నిమిషాలు మంచిగా మగ్గించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. అది కూడా తర్వాత చూపిస్తాను మీకు. అయిపోయిందండి కర్రీ అయితే అయిపోయింది. అరగంట పట్టింది ఖచ్చితంగా. నేను మధ్య మధ్యలో వచ్చి కలిపేది మీకు చూపించలేదన్నమాట. ఏం లేదు, అంతా నేను దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్ని తీసాను. బెండకాయలు వేసిన తర్వాత మాత్రం కొంచెం మధ్య మధ్యలో కలిపాను వచ్చి, అది ఒక్కటే మీకు చూపించలేదు. అరగంటలో అయితే మనకి కర్రీ రెడీ రెడీ అయిపోయింది. ఇదిగో ఇట్లా వచ్చింది కర్రీ. కొంచెం బెండకాయ ముక్కలు ముక్కలుగానే బాగుంది, సూపర్. టేస్ట్ కూడా టేస్ట్ చేశాను నేను, మా వారికి చూపించాను, సూపర్గా ఉంది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూపిస్తా ఉండండి తీసి మీకు. కొత్తిమీర ఒక్కటి చల్లుకుంటే బాగుండేది, అదొక్కటి కొంచెం మిస్ అయింది. అంటే చేద్దామని ప్లాన్ లేకుండే నాకు, ప్లాన్ ఉంటే కొత్తిమీర తెప్పించుకునేదాన్ని. అప్పటికప్పుడు అనుకొని ఇంట్లో ప్రాన్స్ ఉన్నాయి, ఇంకా బెండకాయలు ఉన్నాయి, ఫ్రెష్ బెండకాయలు ఉదయమే తీసుకున్నాము, అందుకని చెప్పి చేసేసాను. కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ అయితే సూపర్ ఉందండి. వచ్చిందా ఇంకో ఫోటోది, దేనికైనా మంచిది. సూపర్ వచ్చిందండి. టేస్ట్ చేసి కూడా నీకు మీ ముందే తిని టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్తాను నేను. అన్నం కర్రీ వేసుకున్నా, మీ ముందే తిని టేస్ట్ చేద్దామని చెప్పి. అబ్బా బాగా కాలుతుందండి. ఇట్లా వేడి వేడిగా తింటేనే బాగుండిద్ది అని నా ఫీలింగ్. మా వారు అరుస్తున్నారు కొంచెం చల్లగా అని వీడియో. ఒక బెండకాయ ముక్క, రెండు రొయ్యలు, కాలిపోతుంది.
నిజంగా అండి నమ్మరు, సూపర్ ఉంది. నేను ఫస్ట్ టైం చేసినా చెప్తున్నాను, చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు కర్రీ అయితే. బెండకాయలు సాఫ్ట్ అయిపోయినాయి, వాటర్ పోయలేదు నేను అసలు. బెండకాయలు సాఫ్ట్ అయిపోయినాయి, రొయ్యలు మంచిగా ఉడికినాయి. మీకు ఒక అరగంట అయితే సరిపోతుందండి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఒక అరగంటలు నేను చూసి, మీకు ఎవరికైనా నచ్చితే నేను చూపించిన ప్రాసెస్లో చేసుకోండి కర్రీ, అసలు సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇది తినాలి, బాగుంది, సూపర్ ఉంది.